హాయ్ అండి, సొరకాయతోని టేస్టీగా హల్వా ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ హీట్ చేసుకొని గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లోని సొరకాయ తురుమును కూడా వేసుకొని వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా సొరకాయలోని వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత ఇందులోని మనం షుగర్ యాడ్ చేసుకొని షుగర్ కరిగి మొత్తం అంతా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులోని కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుందాం. అలాగే మనం ఒక కప్పు పాలు కూడా వేసుకొని పాలు అంతా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులోని పచ్చి కోవాను కూడా యాడ్ చేసుకొని కోవా అంతా హల్వాలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. హల్వా కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉండాలండి. ఇప్పుడు ఇందులోని 1 స్పూన్ గీ, అలాగే ఇలాచీ పౌడర్, అలాగే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని అన్నీ కలిసేలా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching. Please subscribe.